వక్ఫ్ సవరణ చట్టం ఇది ఆమోదయోగ్యం కాదు, ఇది ప్రజాస్వామ్యానికి ఒక పెద్ద ముళ్ళు లాంటిది, రాజ్యాంగానికి వ్యతిరేకం అని చెప్పి మాట్లాడుతూ ఉన్నటువంటి వాళ్ళు ఒకవైపు, ఇది ముస్లింలను ఉద్ధరించడానికి వచ్చినటువంటి మార్పు చేర్పు అని మరోవైపు. సరే, మెజారిటీగా ఓటింగ్తో చట్టబద్ధంగా బిల్లు అయితే ఆమోదం పొందింది, సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంది. అది పక్కన పెడితే తెలుగు రాష్ట్రాల్లో ఏపీ విషయంలో వైసీపీ మాత్రం వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగానే ఓటు వేసింది అనేది తెలుస్తూ ఉంది. ఇప్పుడు తాజాగా వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా ఏపీలో నిరసనలు కూడా చేపట్టడం స్టార్ట్ అయింది. చిలకలూరిపేటలో నిరసనల్లో పాల్గొనేందుకు వచ్చారు మాజీ మంత్రి విడదల రజని. అయితే విడదల రజని అక్కడ కొంచెం కంఫర్టబుల్గా ఫీల్ అవ్వనట్లుగా తెలుస్తోంది. దాంతో వచ్చిన కాసేపటికే అక్కడి నుంచి ఆమె వెళ్ళిపోయారంట. పార్లమెంట్లో వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా వైసీపీ ఓటు వేసిన సంగతి తెలిసిందే. సో ఇప్పుడు ఇలాగా రోడ్ల మీదకు వచ్చి నిరసనలు తెలుపుతున్నటువంటి వారికి మద్దతుగా వైసీపీ నాయకుల్లో కొందరు కనిపిస్తూ ఉన్నారు. మరి ఇది మున్ముందు ఇంకెలాంటి రూపం దాలుస్తుందో వేచి చూడాలి.